Hi friends, welcome to our channel. Prabhavati ఇంట్లో దీపావళి పండుగ అయితే అంగరంగ వైభోగంగా జరుపుకుంటూ ఉంటారు. మరోపక్క ఇంటిల్లాదిపాదికి సత్యమైతే కొత్త బట్టలు తీసుకొని వస్తారు కదా. ఇక మార్నింగ్ అవ్వంగానే కొడుకులు కోడళ్ళు ఎంతో అందంగా రెడీ అయ్యి కిందకైతే వస్తారు. ఆ పాటికే ప్రభావతి అయితే ఇంట్లో చక్కగా పూజ కూడా చేస్తుంది. ఇక బాలు అయితే, నాన్న నాన్న అమ్మేంటి దేవుడి దగ్గర నుంచి కదలకోకుండా అంత బాగా దండం పెట్టుకుంటుంది, ఏమని దండం పెట్టుకుందనుకుంటావు అని అనగానే, ఒసే ప్రభా, నువ్వు దేవుడికి అన్ని వరాలిమ్మని అడగక్కర్లేదే, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఒక కొడుకు గురించే ఏ ఒక్కరి గురించోనే మాత్రమే కాకుండా నేను నా పిల్లలందరూ బాగుండాలని దండం పెట్టుకో, అప్పుడు దేవుడు తప్పకుండా నీ కోరిక తీరుస్తాడు, అర్థమైందా అని చెప్పేసి సత్యమనంగానే, ఆ దేవుడికి ఏం దండం పెట్టుకోవాలో కూడా మీరే చెప్తారా ఏంటి, అందరూ వచ్చి దండం పెట్టుకోండి హారతిస్తాను అని చెప్పేసేసి మొత్తానికి అయితే అందరూ కూడా కలిసి దండం పెట్టుకుంటూ ఉంటారు. ప్రభావతి అయితే, దేవుడా మొట్టమొదటిసారిగా ఇక రోహిణినే తల్లి అవ్వాలి, ఎలా అయినా సరే రోహిణి బిడ్డల్ని కనాలి, ఆస్తి అంతా కూడా మనోజ్ కొడుక్కే రావాలి అని చెప్పేసేసి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే, ఏంట్రా అంత హడావుడిగా ఉన్నావు అని అనగానే, ఏమీ లేదు నాన్న, ఇప్పుడు కూడా ట్రిప్ పడింది, ఈవినింగ్ కల్లా వచ్చేస్తాను అని అనగానే, అవునండి నాకు కూడా ఇవాళ పండగ కదా, పువ్వుల ఆర్డర్ చాలా ఎక్కువగానే వచ్చింది, అందుకోసమే నేను కూడా పువ్వుల ఆర్డర్ ఇవ్వటానికి వెళ్తున్నాను అని అనగానే అప్పుడు సత్యం అంటూ ఉంటాడు, చూడండి పండగ పూట కూడా మీ అందరికీ ఉండవలసిన వర్కులు ఉన్నాయని అర్థమైంది, కానీ అందరూ ఎట్టి పరిస్థితుల్లో మధ్యాహ్నానికల్లా ఇంటికి వచ్చేయాలి, ఈవినింగ్ అందరం కూడా కలిసి సంతోషంగా దీపావళి పండుగను జరుపుకోవాలి అని అనగానే, అలాగే నాన్న తప్పకుండా జరుపుకుందాం, ఏరా పెద్ద బిజినెస్ మ్యాన్ అని చెప్పుకుంటావు కదా, నైట్ వచ్చినప్పుడు చాలానే తీసుకొని వస్తావా క్రాకర్స్ అని అంటూ ఉండంగా, చిచి చీపుగా నేనెందుకు కొంటాను, నువ్వే తీసుకొనిరా అని చెప్పేసేసి మనోజ్ అంటూ ఉంటాడు. అవునులే జోబీలో డబ్బులు అయిపోతాయి కదా, నీ సంగతి ఎవరికి తెలీదు అని చెప్పేసేసి ఇక వీళ్ళందరూ నవ్వుకుంటూ ఉంటారు. నవ్వుకుంటే నవ్వుకోనరా, నేను మాత్రం జోబీలో నుంచి రూపాయి కూడా ఖర్చు పెట్టేదే లేదు అని చెప్పేసేసి మనోజ్ కూడా అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా జైలుకి వెళ్ళిన దినేష్ అయితే బయటకైతే వచ్చేస్తాడు కదా. ఒసేయ్ నన్ను ఇంత బాధ పెడతావా, చెప్తానే నీ సంగతి అని చెప్పేసేసి అంతకుముందే రోహిణికి ఫోన్ చేయటం, రోహిణి ఏరా నిన్ను జైలుకు పంపించిన సిగ్గులేదా, రౌడీ పెట్టి కొట్టించిన సిగ్గులేదా, నీకు లక్ష రూపాయలు కాదు కదా రూపాయి కూడా ఇవ్వను, అసలు నువ్వేం చేసుకుంటావో చేసుకోరా అని చెప్పేసి వార్నింగ్ ఇవ్వటంతో దినేష్ ఇంకా రోహిణి మీద కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నన్ను జైలుకు పంపించి రౌడీలతో కొట్టించి నా మాటకు కూడా లెక్క చేయకుండా ఉంటావా, నీ సంగతి ఇలా కాదే, నీకు ఏం చేస్తే నువ్వు నాకు డబ్బిస్తావో నాకు బాగా తెలుసు అని చెప్పి తన మనుషులకైతే చూడండి మీరు ఒక అర్జెంటుగా ఒక పని చేయాలి అని అనగానే ఏం పనన్నా అని అంటూ ఉండగా ఒక అమ్మాయిని కిడ్నాప్ చేయాలి, ఆ అమ్మాయి ఎప్పుడు ఎక్కడ వస్తుంది ఏం చేస్తుంది అన్నదంతా నేను చూసి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను అని చెప్పేసి రోహిణి బయటకు వెళ్ళటంతో ఇక విద్యతో మాట్లాడుతుంది కదా, ఒసే విద్య ఇలా జరిగింది, ఇక వాడు మళ్ళీ కాల్ చేసి డబ్బులు అడుగుతున్నాడు, ఇక వాడి ఇష్టం ఏం చేసుకోమంటే చేసుకోమన్నాను అని చెప్పేసేసి ఇక ఆ ఏరియాలోని రోహిణి కూడా వెళ్తుంది. మీనా ఏమో ఆ పక్కింట్లోనే పూలు ఇవ్వటానికి వెళ్తుంది. మొత్తానికి దినేష్ చూసి ఇప్పుడే లోపలకు ఒక అమ్మాయి రెడ్ శారీ కట్టుకొని వెళ్ళింది, ఆ అమ్మాయిని మీరు కిడ్నాప్ చేయండి అని చెప్పేసి అనగానే అలాగే అన్నా అలాగే అని చెప్పేసేసి మాట్లాడుకుంటూ ఉంటారు. మీనా కూడా రెడ్ శారీ కట్టుకుంటుంది. ఇక పువ్వులు ఇచ్చేసి బయటకైతే వస్తుంది. మీనా నీ వర్క్ అంతా అయిపోయిందా? నాది కూడా తొందరగానే అయిపోయింది అని చెప్పేసేసి బాలు ఫోన్ చేస్తూ ఉండటంతో అయిపోయిందండి, ఇక మావయ్య గారు చెప్పిన టైం కన్నా ముందుగానే ఉంటాను, ఎందుకంటే ఈవినింగ్ ఇంట్లో పిండి వంటలు తయారు చేయాలి కదా, అయిపోయింది వచ్చేస్తున్నాను అని చెప్పేసి మీనా మాట్లాడుతూ ఉంటుంది. ఒక్కసారిగా మీనాని రౌడీలు తీసుకొని వెళ్తూ ఉంటారు. ఏయ్ ఎవర్రా నన్ను ఈ రకంగా తీసుకొని వెళ్తున్నారు, ఆపండ్రా ఆపండి అని అంటూ ఉంటుంది మీనా. ఫోన్లో మాట్లాడుతున్న బాలుకు ఈ మ్యాటర్ అంతా వినిపిస్తూ ఉండటంతో బాలు మీనాకేమైపోయిందని తెగ కంగారు పడిపోతూ ఉంటారు. ఇక మొత్తానికి అయితే ముందు కారులో ఉండి కూర్చున్న మన దినేష్ అయితే అయిపోయావే రోహిణి, నా చేతుల్లో అయిపోయావు, ఇక నీ గతమేంటో ఎవరికీ తెలియకముందే నీ దగ్గర డబ్బు లాక్కుంటాను అని చెప్పేసేసి అనుకుంటూ ఉండగా, సరే విద్య ఉంటానే బాయ్, ఇక ఇంట్లో ఇవాళ పండగ కదా, మళ్ళీ మా అత్తయ్య తిడుతుంది పండగ పూట కూడా ఇంట్లో లేరు అని చెప్పేసేసి ఉంటాను బాయ్ వే అని చెప్పేసేసి వెళ్ళిపోతూ ఉంటుంది రోహిణి. అలా రోహిణి వెళ్ళిపోతూ ఉండటం మన దినేష్ అయితే కాల్ చేసి చూసేస్తాడు. అదే టైంలో అన్నా నువ్వు చెప్పిన అమ్మాయిని కిడ్నాప్ చేసామన్నా, తీసుకొస్తున్నామన్నా, నువ్వు అక్కడే ఉన్నావా అని అనగానే, ఒరేయ్ అర్జెంటుగా ఆ అమ్మాయిని వదిలేండ్రా, నిన్ను రెడ్ శారీ కట్టుకోమన్న అమ్మాయిని అని చెప్పాను కదా అని అనగానే, ఈ అమ్మాయి కూడా రెడ్ శారీనే కట్టుకుందన్నా అని చెప్పేసి అనగానే, ఒరేయ్ ఆ అమ్మాయిని గనక తీసుకొని వస్తే ఇంకేమైనా ఉందా, అర్జెంటుగా ఆ అమ్మాయిని వదిలేసేసి మీరు అక్కడి నుంచి పారిపోండి, లేదా వాళ్ళ ఆయన వచ్చాడంటే మీ అందరికీ కూడా అయిపోతుంది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా మీనాని వదిలిపెట్టేస్తారు. ఇక వాళ్ళందరూ పరుగు పరుగున వెళ్ళిపోతారు. ఈ లోపల బాలు అయితే స్పీడ్ స్పీడ్గా వస్తూ ఉంటాడు కదా, మీనా మీనా నీకేమైనా అయిందా అని అనగానే నాకేం కాలేదండి అని అంటూ ఉండంగా, మరి ఫోన్లో ఏంటి వదలండిరా వదలండి అని అరిచావు అని అనగానే, అవునండి మీరు విన్నది నిజమే, నన్ను కిడ్నాప్ చేశారేమో అనుకున్నాను, కానీ రెండు నిమిషాలు అయిందో లేదో వాళ్ళు ఎందుకు నన్ను పట్టుకున్నారో ఎందుకు వద్దనుకుని వెళ్ళిపోయారో నాకే అర్థం కాలేదు.
ఎవరినో కిడ్నాప్ చేయాలి అనుకొని బహుశా నన్ను కిడ్నాప్ చేసి ఉంటారండి అని అనగానే, పోనీలే ఈ పండగ పూట మనకు ఎటువంటి కష్టము ఆపద రాలేదు, వాళ్ళని ఈసారి కనుక గుర్తు పెడితే మాత్రం నాకు చెప్పు, వాళ్ళ తాట తీసి పెడతాను, పద ఇంటికి వెళ్దాం అని అనగానే పదండి వెళ్దాం, అయినా ఈ విషయాన్ని ఇంట్లో చెప్పొద్దండి, ఇక మావయ్య గారు ఇంట్లో వాళ్ళందరూ కూడా పండగ పూట కొత్తగా ప్రాబ్లంని ఫేస్ చేయాల్సి వస్తుంది అని అనగానే సరే సరే పద ఇంటికి వెళ్దాం అని చెప్పేసేసి అందరూ ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక చక్కగా మన మీనా అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా పండగ పూట పిండి వంటలైతే చేసి పెడుతుంది. అందరూ చాలా బాగా పిండి వంటలు తిని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక ఈవినింగ్ ఇక క్రాకర్స్ అయితే మన మనోజ్, బాలు వీళ్ళందరూ కూడా చిన్న పిల్లలైపోయి ఎంతో ఘనంగా ఎంతో సంతోషంగా కుటుంబం అంటే ఇలా కదా ఉండాలి అన్నట్టుగా కొడుకులు కోడలతోటి చక్కగా దీపావళి పండగనైతే జరుపుకోవటం అయితే జరుగుతుంది. ఇక రెండో రోజు మార్నింగ్ అవ్వంగానే ఎవరి డ్యూటీలకు వాళ్ళకి వెళ్ళిపోతారు కదా, సో ఇక మార్నింగే ఎవరి డ్యూటీలకి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. దినేష్ వచ్చేసి దీన్ని కిడ్నాప్ చేస్తే దీన్ని గురించి మళ్ళీ పోలీస్ కంప్లైంట్, మళ్ళీ పోలీసులు వెతుకుతారు, ఇవన్నీ వేస్ట్, దీన్ని కాదు కిడ్నాప్ చేయాల్సింది అని చెప్పేసి ఒరే ఒక ఊరికి వెళ్ళాలి పదండ్రా అని చెప్పేసేసి ఇక వెంటనే సుగుణమ్మ ఊరికైతే వెళ్తారు. స్కూల్కి వెళ్తున్న చింటూని చక్కగా కిడ్నాప్ అయితే రౌడీలు చేసేసేసి ఆ ఏరియాలోనే ఒక పాడుపడ్డ ఇంట్లో అయితే చింటూని అయితే పెడతారు. పార్లరమ్మ ఉదయాన్నే పార్లర్కి వెళ్తుంది. ఈ లోపల వీడియోలో అయితే మెసేజ్ అయితే వస్తుంది. ఒక్కసారిగా వాట్సాప్లో మెసేజ్ చూసి చింటూ కిడ్నాప్ ఆ వీడియోలో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఒరేయ్ నిన్ను వదిలిపెట్టను అని అనగానే నువ్వు నా దగ్గరికి లక్ష రూపాయలు తీసుకొని వచ్చావో వచ్చావు, లేకపోతే నీ కొడుకుని నా దగ్గరే ఉంటాడు అని చెప్పేసేసి ఇక దినేష్ అయితే రోహిణికి వార్నింగ్ ఇస్తాడు. ఇక వెంటనే మన విద్యకి చెప్పేసేసి విద్య నేను అర్జెంటుగా బయటకు వెళ్తున్నాను అని చెప్పేసి గుణా దగ్గర ఒక లక్ష రూపాయలు అప్పు చేసి మరీ మొత్తానికి అయితే హడావడిగా బయలుదేరుతూ ఉంటుంది. మరోపక్క బాక్స్ ఇవ్వడానికి వస్తుంది మీనా. ఇక రాజేష్ వాళ్ళకి బాక్స్ ఇస్తుంది. చాలా తృప్తిగా తింటారు. తిన్న తర్వాత ఒక్కసారిగా ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉండగా అక్కడ ఎదురుగా ఒక బస్ స్టాప్లో బస్సు వెళ్ళిపోతూ ఉన్నా కూడా ఒక లేడీ పరుగు పరుగున పరుగు పరుగున బస్సు అయితే ఎక్కుతుంది. ఎవరా అని చూస్తే మన రోహిణిని. ఏవండి రోహిణి ఏంటి ఈ బస్సు ఎక్కింది అని చెప్పేసి అనగానే అంత హడావుడిగా అంత కంగారు పడుతుందంటే ఎవరికో ఏదో అయినట్టుంది అని అనగానే అయినా తన వాళ్ళు ఇక్కడ ఎవరున్నారండి అని చెప్పేసి అనుకుంటూ ఉండగా మీకు విషయం గుర్తుందా, రోహిణి ఇంట్లో నుంచి అడిగి వెళ్ళిపోయినప్పుడు కూడా ఈ నెంబర్ బస్సే ఎక్కారని వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో చెప్పారు అని అనగానే అవునవును పదండి మనం వెళ్దాం అని చెప్పేసేసి మొత్తానికి బస్సు వెనకాతల వీళ్ళు కూడా బయలుదేరుతూ ఉంటారు, ఫాలో అవుతూ ఉంటారు. చాలా దూరం ట్రావెల్ చేసిన తర్వాత ఊరైతే వస్తుంది. ఏమండి ఇది చింటూ వాళ్ళ ఊరు కదూ అని అనగానే, అవునవును, అసలు చింటూ వాళ్ళ ఊరికి మన రోహిణికి ఏం పనుంది? అసలు పెళ్ళైన కానించి రోహిణి కరెక్టే అనిపించదు, ఎందుకో టెన్షన్ పడుతుంది, రహస్యంగా ఫోన్లు మాట్లాడుతుంది, ఊ తెలియకోకుండానే భయపడుతుంది, ఏదో చేస్తుంది. ఇవాళ ఈ పాలరమ్మ అంత సంగతి ఏంటో తేల్చేయాలి మీనా అని అనగానే, అవునండి నాకు కూడా అదే అనుమానం వస్తుంది, పదండి వెళ్దాం అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ఊర్లో ఆగుతుంది. ఇక బస్ దిగంగానే ఫోన్ చేస్తుంది, నువ్వు వచ్చిన దారిలోనే రా అని చెప్తున్నాను అని చెప్పేసేసి మొత్తానికి వచ్చిన దారిలో అయితే వెళ్తుంది. ఇక ఆటలు కూడా అలానే వెళ్తూ ఉంటారు. వాళ్ళు అలా వెళ్తూ ఉండగా మొత్తానికి పాడుపడ్డ ఇంటి దగ్గరికి రోహిణి వస్తుంది. వెనక వైపు దారిలో నుంచి బాలు మీనా అయితే వెళ్తూ ఉంటారు. ఇక కిటికీ ఓపెన్ చేసి ఉంటుంది. ఇదిగో నువ్వు అడిగిన లక్ష రూపాయలు, ఇంకా ఎప్పుడూ కూడా నా కొడుకు జోలికి రావద్దు, నా కొడుకు జోలికి వస్తే నేను ఊరుకునేదే లేదు, మాట్లాడితే నన్ను ఇబ్బంది పెట్టావంటే ఊరుకోను అని అనగానే, ఏంటి నిన్ను ఇబ్బంది పెడుతున్నానని చెప్పేసేసి నువ్వు నాకు మనుషులతో కొట్టించినప్పుడు నన్ను స్టేషన్కి పంపించినప్పుడు లేదా, చూడు ఇది ఈ పాటికి సరిపోతుంది, మళ్ళీ నా అవసరం ఎప్పుడొస్తుందో నాకే తెలీదు, పదండ్రా వెళ్దాం అని చెప్పేసి ఆ డబ్బు పట్టుకొని వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక వెంటనే ఒక్కసారిగా మన చింటూ, అమ్మా నాకు ఆ అంకుల్ వచ్చి తీసుకొని వచ్చేస్తే నాకు చాలా భయం వేసిందమ్మా, నన్ను కాపాడడానికి నువ్వు వస్తావో రావో అనుకున్నాను, చాలా టెన్షన్ పడ్డాను, నువ్వు వచ్చేసావు కదా, ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉందమ్మా అని అనగానే, నన్ను చింటూ నిన్ను నిన్ను కాపాడుకుంటానురా, నిన్నెందుకురా రౌడీల చేత కిడ్నాప్ చేపిస్తే ఊరుకుంటాను, నీ జోలికి ఎవరైనా వస్తే ఊరుకుంటానా అని అనగానే, thanks అమ్మా. అమ్మా నీకో విషయం చెప్పనా, నన్ను ఇక్కడ ఉండటానికి నాకు అస్సలు ఇష్టం లేదమ్మా, నీతో పాటే నేను కూడా అక్కడికే వచ్చేస్తాను, లేకపోతే నువ్వే అమ్మమ్మ దగ్గరికి వచ్చేసేయ్ అని అనగానే, నాకు కూడా నిన్ను వదిలి ఉండాలని అనిపించడం లేదురా చింటూ, తప్పకుండా నిన్ను నాతో పాటు తీసుకొని వెళ్తాను, ఆ రోజు అతి దగ్గరలోనే ఉంటుంది అని చెప్పేసి పద పద ఇంటికి వెళ్దాం అని చెప్పేసి మొత్తానికి సుగుణమ్మ దగ్గరకైతే తీసుకుని వెళ్తుంది. స్కూల్కి దగ్గరికి వెళ్ళాను. ఇక స్కూల్లో బయటికి ఎప్పుడు వస్తాడని చూస్తే బయటకు రావటం లేదమ్మా రోహిణి, నీకే ఫోన్ చేద్దాం అనుకున్నాను అని అనగానే, అమ్మా ఇక నుంచి చింటూని చాలా జాగ్రత్తగా చూసుకో అమ్మా అని చెప్పేసేసి రోహిణి వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక పాడుపడ్డ ఇంటి దగ్గర కిటికీలో నుంచి విన్న తర్వాత బాలు మీనా షాక్కి గురి అవుతారు. ఆ తర్వాత ఫాలో అవుతూ సుగుణమ్మ ఇంటికి వెళ్తారు. ఇవన్నీ చూసిన తర్వాత బాలు మీనాకు చింటూ ఎవరో కాదు, రోహిణి కన్న కొడుకే. సుగుణమ్మ ఇక ఒక కన్న తల్లి సుగుణమ్మే. అంటే మలేషియా అన్నదే కుట్ర, మలేషియా అన్నదే అబద్ధాలు. అసలు మీ మన రోహిణికి కన్న తండ్రే లేడు, కన్న తల్లే ఉంది. కానీ కన్న తల్లి లేదు, కన్న తండ్రి మలేషియాలో ఉన్నాడని అబద్ధాలు చెప్పి మోసం చేసి ఆల్రెడీ తన కడుపున ఒక కొడుకు ఉన్నప్పటికీ కూడా ఒక బిడ్డను కనేసేసింది. ఒక బిడ్డ కన్న తల్లి ఇక మనోజ్ గారిని మోసం చేసి పెళ్లి చేసుకుంది. ఇదే విషయం ఇప్పుడు మా అమ్మకు చెప్పాలి. పద మీనా వెళ్దాం అని అనగానే, ఏవండి ఆగండి, ఇలాంటి విషయాల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మనం కంగారు పడకూడదండి అని అనగానే, ఇంకేంటి కంగారు పడకూడదు, నెత్తిన పెట్టుకుంది కదా మా అమ్మ, ఇప్పుడు ఏకంగా రోహిణి ఒక బిడ్డ తల్లి అని తెలిసింది అని అనగానే, ఏవండి మావయ్య గారి ఆరోగ్యం ఒక్కసారి ఆలోచించండి, అతనికి అతనికే హెల్త్ బాగోటం లేదు. ఇప్పుడు రోహిణి మనల్ని ఇంత మోసం చేసిందని తెలిస్తే మావయ్య గారి ఆరోగ్యం బాగుంటుందా? అయినా ఇప్పుడు మనం ఏదైనా సాక్ష్యాలతో నిరూపించాలి. అయినా నిరూపిస్తే ఏమవుతుంది? ఇక మనోజ్ లైఫే స్పాయిల్ అవుతుంది. ఈ సమస్యకు పరిష్కారం అనేది చాలా జాగ్రత్తగా ఆలోచించాలండి. కోపంతో ఆవేశంతో నిర్ణయాలు తీసుకోకూడదండి అని చెప్పేసేసి మీనా బాలుని అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతుంది. అమ్మా, ఇదన్నీ కష్టాలు ఎప్పుడు మనకి నెరవేరుతాయి? నా ఆరోగ్యం మాత్రం అంతంతే. నీ కొడుకుకి నేను ఎంతకాలమని కాపలా ఉంటానో, వాణ్ణి కూడా నీ దగ్గరికి తీసుకొని వెళ్ళిపో అమ్మా అని అనగానే, వెళ్తానమ్మా, మనోజ్ని పూర్తిగా నా గుప్పెట్లో పెట్టుకోవాలి అంటే నేను తప్పకుండా ఒక బిడ్డను కనాలి. అందుకోసమే ఒక బిడ్డకు కన్న తల్లి అయిన తర్వాత ఏదో రకంగా చింటూని నాతో పాటు తీసుకొని వెళ్తాను. ఇప్పటికే లేట్ అయింది, వస్తానమ్మా జాగ్రత్త అని చెప్పేసేసి రోహిణి వెళ్ళిపోతుంది. మరోపక్క పండగ పూట ప్రభావతి రోహిణినే ముందు బిడ్డను కనాలి అని అనుకుంటూ ఉంటుంది కదా. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే, ఇక మన రోహిణి వాళ్ళ అమ్మ సుగుణమ్మ కూడా రోహిణికి నిజం చెప్పుకోకుండా ఒక్కసారిగా షాక్కి గురి అవుతుంది. ఆ రోజు నీ భర్త యొక్క నిజస్వరూపం, నీ భర్త ఎటువంటి వాడో అన్నీ తెలుసుకున్న తర్వాత, చింటూ పుట్టిన తర్వాత నీకు కూడా తెలియకోకుండా నా కూతురికి పిల్లలు పుట్టుకోకుండా ఆపరేషన్ చేసేయండి, ఆ దరిద్రుడికి ఒక్క కొడుకు మాత్రమే చాలు అని చెప్పేసేసి డాక్టర్తో చెప్పి ఆపరేషన్ అయితే చేపించేస్తుంది. ఇక ఆ తర్వాత ఎప్పటికీ కూడా మన రోహిణికి పిల్లలు పుట్టే అవకాశం ఉండదు. ఆ విషయం తెలుసుకోకుండా బిడ్డల్ని కనాలి బిడ్డల్ని కనాలి అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పటికే తన ప్రెగ్నెన్సీ రిస్క్ అయింది. రిస్క్లో ఈ ఆపరేషన్ కూడా అయ్యింది. సో ఇక అంత రిస్క్ చేసిన తర్వాత ఇప్పుడు రోహిణికి ఇక పిల్లలు పుట్టే అవకాశమే లేదు. ఇక ఈ విషయం ప్రభావతికి తెలీదు. రోహిణి కూడా తల్లి అవ్వాలి అని అనుకుంటుంది.
తల్లి అవ్వాలి అని చెప్పేసేసి ముందుగానే హాస్పిటల్కి కాంటాక్ట్ అయ్యి నేను ప్రెగ్నెంట్ అవ్వాలి అనుకుంటున్నాను, ట్రీట్మెంట్ తీసుకోవాలి అనుకుంటూ ఉండగా అప్పుడు రోహిణికి ఒక బిడ్డ పుట్టింది. మీకు ఆపరేషన్ కూడా అయిపోయింది, మీకు పిల్లలు పుట్టే అవకాశం లేదండి, మీకు సిజర్ సిజరిన్ అయిపోయింది, దాన్ని రీ ఆపరేషన్ చేయాలి అంటే మీ ప్రాణానికే ప్రమాదమని రానున్న ఎపిసోడ్లో డాక్టర్ చెప్పడంతో రోహిణి కూడా షాకీ అయితే గురి అవుతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో బాలు మీనాకు అతిపెద్ద నిజం తెలుసుకున్న తర్వాత ఈసారి కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి, ఏం జరుగుతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.